విద్యార్థులందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమిషనరేట్ ఆఫ్ కొలీజియట్ ఎడ్యుకేషన్ వారు సమర్పించు లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్కి స్వాగతం. నా పేరు ఉమాతరంగిణి, నేను చరిత్ర అధ్యాపకురాలిని. ఈ క్లాస్లో మనం మొఘలుల వాస్తు శిల్పకళ పార్ట్ టూ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా అక్బర్ తర్వాత వాస్తు శిల్పకళ అభివృద్ధి అనేది ఎలా జరిగింది అనేది ఈ యొక్క క్లాస్లో మనం తెలుసుకోవటం జరుగుతుంది. అక్బర్ కుమారుడైనటువంటి జహంగీర్ తన పాలనా కాలంలో వాస్తుకళాభివృద్ధికి ఎలాంటి కృషి చేపట్టారు అనేది మనం తెలుసుకోవాలి. అయితే జహాంగీర్ వచ్చేసి ఈయనకి చిత్రకళపై ఉన్నటువంటి మక్కువ వాస్తు శిల్పకళపై అంతగా లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జహాంగీర్ అత్యద్భుతమైనటువంటి చిత్రకారుడు కాబట్టి ఈయన ఎక్కువగా చిత్రలేఖనానికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది జరిగింది. అయితే ఈయన తన తండ్రి కాలంలో స్టార్ట్ అయినటువంటి నిర్మాణం ఏదైతే ఆయన తండ్రి యొక్క సమాధి ఉందో సికిందర్లో, దానిని ఈయన పూర్తి చేయటం అనేది జరిగింది. సో ఈయన ఆధ్వర్యంలో దాన్ని ఇంకొన్ని మార్పులు చేపట్టి దాన్ని పూర్తి చేయడం అనేది చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ కాలంలో రెండు ప్రధానమైనటువంటి నిర్మాణాలు ఉన్నాయి. అవి కనుక చూసినట్లయితే జహాంగీర్ యొక్క సమాధి, ఇత్మదుద్దౌలా సమాధి. సో ఇత్మదుద్దౌలా నూర్జహాన్ యొక్క తండ్రి. సో ఈ రెండు నిర్మాణాలు కూడా నూర్జహాన్ ఆధ్వర్యంలోనే నిర్మింపబడ్డాయి. అందులో కనుక ముందుగా చూసుకున్నట్లయితే జహాంగీర్ సమాధి. సో ఈ జహాంగీర్ సమాధి అనేది నూర్జహాన్ తను స్వయంగా పర్యవేక్షిస్తూ ఈ యొక్క నిర్మాణాన్ని నిర్మించడం జరిగింది. ఇది చూసినట్లయితే మీరు గమనించినట్లయితే ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు ఆ మొత్తం ఉద్యానవనంలోని ఉద్యానవనాన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తూ దీని తాలూకా వ్యూ అనేది మనకి తెలుస్తుంది కదా. సో టోటల్ ఈ ఏదైతే గార్డెన్ ఏదైతే ఉందో సో దాన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తూ మధ్యలో ఈ యొక్క నిర్మాణం అనేది మనం చూడడం జరుగుతుంది. సో ఇది ఎంతో అత్యద్భుతంగా నాలుగు మినార్లు కలిగి ఉండి, నాలుగు ప్రధానమైనటువంటి మినార్లు, దానిపైన పెవిలియన్స్ ఉన్నాయి. సో డోమ్స్, చిన్న చిన్న డోమ్స్ అనమాట, పెవిలియన్స్ కాదు. సో ఈ యొక్క నాలుగు మినార్లు, వాటిపైన డోమ్ అండ్ ప్రధానమైనటువంటి డోమ్ మనకి ఇక్కడ కనిపించదు. సో ఈ యొక్క నాలుగు మినార్లతో అత్యద్భుతమైనటువంటి ఆ ఈ యొక్క కట్టడాన్ని మనం చూడొచ్చు. సో అయితే దీని యొక్క ఇంటీరియర్ వచ్చేసి ఎంతో విలాసవంతమైనటువంటి శిల్పకళాకృతులు మనకి కనిపిస్తాయి. సో ఈ నిర్మాణంలో ఎక్కువగా వివిధ రకాలైనటువంటి రంగురాళ్ళను తాపడం చేయడం అనేది మనం చూస్తాం. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క నిర్మాణం ఎక్కడ ఉంది? జహంగీర్ యొక్క సమాధి లాహోర్లో నిర్మించబడింది. తర్వాత ఇంకొక ప్రధానమైనటువంటి నిర్మాణం ఇత్మద్ ఉద్దౌలా సమాధి. ఇత్మద్ ఉద్దౌలా సమాధి అనేది వెరీ పాపులర్, చాలా ప్రసిద్ధి చెందినటువంటి నిర్మాణం. తాజ్ మహల్ నిర్మాణం దీని స్ఫూర్తితో నిర్మించడం అనేది జరిగింది. సో ఈ నిర్మాణం ఎవరి కాలంలో జరిగింది? నూర్జహాన్ యొక్క పాలనా కాలంలో చేపట్టడం అనేది చేశారు. సో ఇంతకీ ఇత్మద్ ఉద్దౌలా ఎవరు అని అంటే నూర్జహాన్ తండ్రి అయినటువంటి మీర్జా గియాస్ బేగ్. సో ఆయన యొక్క జ్ఞాపకార్థమే ఈ యొక్క సమాధిని చేపట్టడం నిర్మించడం అనేది జరిగింది. ఇందులో మనం గమనించాల్సిన ముఖ్యమైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ బిట్ ఏంటి అని అంటే పీట్రా డ్యూరా శైలి మొట్టమొదటిగా ఉపయోగించబడినటువంటి కట్టడం ఏది అని ఇన్ కేస్ క్వశ్చన్ వచ్చినట్లయితే పీట్రా డ్యూరా శైలిని ముందుగా ఉపయోగించింది ఈ యొక్క ఇతమదుద్దౌలా సమాధిలోనే అని చెప్పవచ్చు. నెక్స్ట్, పూర్తిగా పాలరాతితో నిర్మించినటువంటి కట్టడమే ఈ యొక్క ఇతమదుద్దౌలా సమాధి అన్నమాట. సో ఇది అత్యంత వైభవోపేతమైనటువంటి ఇంటీరియర్ డెకరేషన్స్. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏంటి పీట్రా డ్యూరా శైలి అనేది ఒక పలుచని ఆ ఏదైతే పలుచని పాలరాతి వంటి నిర్మాణం ఉందో దానిపైన తీగలు, పువ్వులు లాంటి వాటిని చెక్కి వాటిపైన రత్నాలు నా అంటే రంగురాళ్ళని అమర్చడం అనేది పీట్రా డ్యూరా శైలి అని మనం చెప్పుకున్నాం. సో ఇంతకీ ఈ పీట్రా డ్యూరా శైలిలో ఈ యొక్క ఇతమదుద్దాలో సమాధి నిర్మాణం అనేది చేశారు, చేయబడింది అని చెప్పుకున్నాం కదా. సో ఈ యొక్క ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఇవి ఏవైతే ఉన్నాయో ఇది ఇన్లే వర్క్, ఏదైతే చెక్కి ఆ యొక్క చలువరాతిని చెక్కి వాటి పైన రంగురాళ్ళని అమర్చడం జరిగిందో అత్యద్భుతమైనటువంటి నిర్మాణం. సో ఇందులో అనేకమైనటువంటి విలువైన ఆ మణులను ఉపయోగించడం అనేది జరిగింది. ఇందులో విలువైనటువంటి పుష్యరాగం, అలాగే గోమేధికం, సో ఇలా చాలా విలువైనటువంటి రత్నాలని పొదుగుతూ ఈ యొక్క నిర్మాణాలు చేపట్టడం అనేది జరిగింది. ఈ నిర్మాణమే ఈ యొక్క తాజ్ మహల్ నిర్మాణానికి స్ఫూర్తిగా నిలిచింది అని చెప్పి చెప్పుకోవచ్చు. తాజ్ మహల్ ఏ రకంగా అయితే ప్రపంచ ప్రసిద్ధిగాంచి గొప్ప కీర్తి సంపాదించిందో సో దానికి ప్రధాన దానికి నమూనాగా నిలిచినటువంటి కట్టడమే ఈ యొక్క ఇతమదుద్దౌలా సమాధి. ఇది కూడా అంతే ఆ రీతిలో ప్రసిద్ధి చెందినటువంటి కట్టడం, ఎంతో అత్యద్భుతమైనటువంటి నిర్మాణం మనం చూడొచ్చు. సో ఈ గోడలపై ఉన్నటువంటి ఈ యొక్క ఈ శిల్పాకృతులు ఏవైతే ఉన్నాయో, శిల్పకళ ఏదైతే ఉందో వాటిపై రత్నాలను ఏ రకంగా అయితే అమర్చారో ఇదంతా కూడా చాలా అత్యద్భుతమైనటువంటి నిర్మాణంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే ఈ యొక్క పాలరాతిపై ఉన్నటువంటి డిజైన్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ జాలీ వర్క్ ఏదైతే ఉందో, నెక్స్ట్ ఈ ఆర్చ్ వంటి నిర్మాణాలు, అలాగే ఈ బ్రాకెట్ వంటి నిర్మాణాలు, సో ఇది వాళ్ళ యొక్క నిర్మాణ వైశిష్ట్యాన్ని మనకి తెలియజేస్తుంది. సో అందుకే పెర్సీ బ్రౌన్ అనే చరిత్రకారుడు ఏమని పేర్కొన్నారంటే, మొఘలులు అనుసరించినటువంటి విధానాలకు, వారు శిల్పకళకి ఇచ్చే ప్రాధాన్యతకు, శిల్పకళపై వారికి గల మక్కువకు తార్కాణమే ఈ శిల్ప కళాఖండం. సో అంటే వాళ్ళు ఎంత ప్రయారిటీ ఇస్తే ఇంత అత్యద్భుతమైనటువంటి అందమైనటువంటి నిర్మాణాన్ని నిర్మిస్తారు అంటే, మొఘలుల కాలం నాటి పూర్తి వారి యొక్క అభిరుచిని, వాళ్ళ యొక్క వాస్తుశిల్పకళకి ఇచ్చినటువంటి పూర్తి ప్రాధాన్యత ఎలాంటిది అనేది ఈ యొక్క నిర్మాణం చూస్తే తెలిసిపోతుంది అని పెర్సీ బ్రౌన్ పేర్కొనడం జరిగింది. సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే వాస్తు శిల్పకళ, మొఘలుల కాలం నాటి వాస్తు శిల్పకళ ఏదైతే ఉందో అది పీక్స్ చేరుకుంది ఎవరి కాలంలో అంటే షాజహాన్ కాలంలోనే అని చెప్పుకోవచ్చు. అక్బర్ కాలంతో మొదలైనటువంటి వాస్తు శిల్ప కళాభివృద్ధి ఏదైతే ఉందో అది సంపూర్ణ స్థితికి చేరుకుంది షాజహాన్ కాలంలోనే అని మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా షాజహాన్ తన పాలనా కాలంలో నిర్మించినటువంటి కట్టడాలు అత్యద్భుతమైనటువంటి నిర్మాణాలు, ఎంతో ఖర్చు వ్యయ ప్రయాసలకు వ్యయ ప్రయాసలతో ఆ యొక్క నిర్మాణాలను చేపట్టడం అనేది జరిగింది. అండ్ ఈయన కాలంలో నిర్మించినటువంటి నిర్మాణాలతో ఈయన యొక్క కాలాన్ని అద్భుతమైనటువంటి నిర్మాణాల యుగంగా పేర్కొనడం అనేది ఒక అతిశయోక్తి ఏమీ కాదు. ఈయన కాలంలో ఆల్మోస్ట్ అన్ని కన్స్ట్రక్షన్సే అని చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే షాజహాన్ యొక్క కాలాన్ని రోమ్లోని అగస్టస్ కాలంతో పోల్చడం అనేది జరుగుతుంది. అయితే ఈయన ఎలాంటి అంటే వాస్తు శిల్పకళకి ఎంత ప్రయారిటీ ఇచ్చారు అనేది ఒక్క మాటతోనే మనం తెలుసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మొఘలుల కాలాన్ని స్వర్ణయుగంగా కూడా పేర్కొంటారు. పర్టికులర్గా ఎందులో స్వర్ణయుగాన్ని సాధించారంటే వాస్తు శిల్పకళలో వాళ్ళు స్వర్ణయుగాన్ని సాధించారని మనం చెప్పుకోవచ్చు. అంటే అన్ని అద్భుతమైనటువంటి నిర్మాణాలకి ఆలవాలంగా షాజహాన్ కాలం, at the same time Akbar కాలం చెప్పుకోవచ్చు. అది ఇంకా పీక్స్ చెందింది షాజహాన్ కాలంలోనే అని మనం చెప్పుకోవాలి. సో ఈయన కాలం నాటి వివిధ నిర్మాణాలు ఏంటేంటి అని చూసుకున్నట్లయితే, సో ఇంకోటి ఏంటంటే ఈయన కాలంలో ఈయన ఒక నగరాన్ని నిర్మించారు, అదే షాజహానాబాద్. షాజహానాబాద్ అనేది ఆ ఈయన ఒక రాజధాని నగరంగా దీన్ని నిర్మించడం జరిగింది. దీన్నే పాత ఢిల్లీగా పేర్కొంటారు. సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే షాజహానాబాద్లోని ఈయన ఎర్రకోట రెడ్ ఫోర్ట్ కాంప్లెక్స్ గా పేరుగాంచింది. అంటే ఇందులో ఒక కోట మాత్రమే కాదు, కోటలో అనేక భవనాల సమూహం కూడా మనం చూడవచ్చు. అత్యద్భుతమైనటువంటి నిర్మాణం ఇది, తెలియని వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరు. సో ఈ కోటలోని అనేకమైనటువంటి నిర్మాణాలు అని చెప్పుకున్నాం కదా, అవి ఏంటేంటి అని అంటే మీనా బజార్లు, అలాగే రంగమహల్, ముంతాజ్ మహల్, ఇలా చాలా భవనాలు. అలాగే దివానీ ఆమ్ పాలనా భవనాలు, దివానీ ఖాస్, ఇవి ప్రభుత్వ పాలనా భవనాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి షాజహాన్ అనేకమైనటువంటి మసీదులు కూడా నిర్మించారు. ఆ మసీదులు రాజకుటుంబీకుల కోసం పర్సనల్గా, అలాగే విలాసవంతమైనటువంటివి. ఈ రెండు పద్ధతుల్లో కూడా ఒకటి ప్రశాంతతకు చిహ్నం అయితే ఇంకోటి విలాసవంతమైనటువంటి వాళ్ళ ఆడంబరతకి చిహ్నంగా నిర్మించారు. అది ఒకటి జామీ మసీద్, ఇంకొకటి మోతీ మసీద్. సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే షాజహాన్ తన యొక్క వాస్తు శిల్పకళపై తనకున్నటువంటి ఇష్టాన్ని వ్యక్తపరిచేటటువంటి తలమానికమైనటువంటి నిర్మాణాలుగా మనం చెప్పుకోవచ్చు. అదే తాజ్ మహల్. సో ఇన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ ప్రస్తుతం ప్రస్తుతం కూడా ప్రపంచ వింతగా పేరుగాంచినటువంటి అత్యద్భుతమైనటువంటి నిర్మాణం, ప్రేమికుల చిహ్నంగా గుర్తుగా ఉండిపోయినటువంటి ఒక నిర్మాణం తాజ్ మహల్. సో అలాగే ఈయన కాలం నాటి అత్యద్భుతమైనటువంటి మరి ఒక నిర్మాణం మయూర సింహాసనం. సో వీటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా షాజహానాబాద్. సో ఈ షాజహానాబాద్ ఏదైతే ఉందో ఎందుకు దీన్ని నిర్మించాల్సిన అవసరం వచ్చింది అని అంటే యాక్చువల్లీ షాజహాన్ దృష్టిలో ఆగ్రాకి మొఘల్ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండే ఒక హోదా లేదు అని భావించి ఆయన షాజహానాబాద్ అనే ఒక నగరాన్ని నిర్మించడం అనేది జరిగింది. దీనినే పాత ఢిల్లీగా పేర్కొంటారు. ప్రస్తుతం దీనిని ఏమని పేర్కొంటారు? పాత ఢిల్లీగా పేర్కొనడం అనేది జరుగుతుంది. ఇది వాల్డ్ సిటీగా పేరుగాంచింది. అంటే ఈ యొక్క నగరం చుట్టూ కూడా పెద్ద పెద్ద దర్వాజ అంటే పెద్ద పెద్ద గోడలని నిర్మించడం అనేది మనం చూస్తాం. సో ఈ నిర్మాణం యమునా నది ఒడ్డున జరిగింది. అలాగే పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ప్రారంభమై పదహారు వందల నలభై ఎనిమిది వరకు కూడా ఈ యొక్క నిర్మాణం జరగడం అనేది జరిగిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది యమునా నది ఒడ్డున ఉంది, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆయన షాజహానాబాద్లో నిర్మించినటువంటి నిర్మాణాలు అవేంటి అని చూసుకున్నట్లయితే ప్రధానంగా ఎర్రకోట. ఎర్రకోట తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు. సో మనం ఫ్లాగ్ హోస్టింగ్ జరిగేది కూడా ఎర్రకోటలోనే. సో మన ఇండియాకి అఫీషియల్ బిల్డింగ్ వచ్చేసి రెడ్ ఫోర్ట్. సో అంటే ప్రధానమైనటువంటి భవనంగా మనం రెడ్ ఫోర్ట్ని చూస్తాం. సో ఈ యొక్క ఇండో ఇస్లామిక్ శైలిలో నిర్మించినటువంటి భవనమే ఈ యొక్క రెడ్ ఫోర్ట్. సో దీని యొక్క ప్రధాన శిల్పి ఉస్తాద్ అహ్మద్ లాహోరీ. ఈ యొక్క భవనం యొక్క ప్రధాన శిల్పి ఉస్తాద్ అహ్మద్ లాహోరి. అయితే ఈ యొక్క ఎర్రకోటలో అనేకమైనటువంటి భవనాలు ఉన్నాయి, అందుకే దీన్ని రెడ్ ఫోర్ట్ కాంప్లెక్స్ కింద చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క రెడ్ ఫోర్ట్ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే ఈ యొక్క ఎర్రకోటకి ఎరుపు రాతిని ఉపయోగించడం జరిగింది అండ్ నూతన రాజధాని నగరంలో నిర్మించబడినటువంటి కోట కాబట్టి దీన్ని ఎర్రకోటగా పిలవడం జరిగిందనమాట. సో ఇది పదహారు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో ప్రారంభమై పది సంవత్సరాల పాటు దీని యొక్క నిర్మాణం అనేది జరిగింది. ఇందులో అనేకమైనటువంటి భవనాలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటి నిర్మాణం కూడా ఈ టైం పీరియడ్లో జరిగింది. అయితే రెడ్ ఫోర్ట్ మీ అందరికీ తెలుసు. సో రెడ్ ఫోర్ట్లో ప్రధానమైనటువంటి ద్వారమే లాహోర్ గేట్. సో దీన్నే లాహోర్ దర్వాజా అని చెప్పి అంటారు. సో ఏదైతే మీకు స్క్రీన్ పైన కనిపిస్తుందో ఇదే లాహోర్ దర్వాజా. సో ఈ లాహోర్ దర్వాజా అనేది ఎంట్రన్స్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. సో అఫీషియల్స్ అందరూ కూడా ఈ లాహోర్ దర్వాజా నుంచే లోపలికి వెళ్తారు. సో అఫీషియల్స్ అందరూ ఈ లాహోర్ దర్వాజా నుంచి లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో దీన్నే లాహోర్ గేట్ అని అంటారు. ఈ ఎర్రకోటలో ఈ లాహోర్ గేట్ నుంచి ముందుకు వెళ్ళినట్లయితే మనకి మీనా బజార్లు అనేవి కనిపిస్తాయి. సో ఈ మీనా బజార్లు దేనికోసం? అంతఃపుర స్త్రీలకి వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లన్నీ కూడా కొనుక్కోవడానికి. సో అక్కడ చూ ఆ యొక్క ఎంట్రన్స్లోనే ఆ ఫోర్ట్ లోపలికి వెళ్తున్నప్పుడే మనకి మీనా బజార్లు అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఆ ఫోర్ట్ లోపల అటు ఇటు గోడకి ఇరుప్రక్కల కూడా మనకి మీనా బజార్లు కనిపిస్తాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీ ద్వారం. ఇంకొక దర్వాజా వచ్చేసి ఏంటి? ఢిల్లీ ద్వారం. సో దీనినే ఎలిఫెంట్ ద్వారం అని కూడా అంటారు. ఎందుకంటే రెండు ఎలిఫెంట్స్ని ఇరుప్రక్కల కలిగినటువంటి ద్వారం కాబట్టి ఢిల్లీ ద్వారం. సామాన్యుల ప్రవేశానికి ఇప్పుడు ఈ ద్వారాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కోటలో అంటే ఈ మీనా బజార్లు దాటుకుని ముందుకు వెళ్తుండగా మనకి మొట్టమొదటిగా విశ్రాంతి భవనం అనేది కనిపిస్తుంది. సో దీనినే నౌబత్ ఖానా అని చెప్పి అంటారు. సో ఒక షెల్టర్ లాంటిది. సో వచ్చేటటువంటి వాళ్ళు, ఈ కోటలోకి ప్రవేశించే వాళ్ళు విశ్రాంతి తీసుకునేందుకు గాను ఈ యొక్క విశ్రాంతి భవనం అనేది ఉంటుందన్నమాట. సో దీన్నే నౌబత్ ఖానా అని చెప్పి అంటారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి దివానీ ఆమ్. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, అక్బర్ వాస్తుశిల్పకళ చెప్పుకునేటప్పుడే చెప్పాం. దివానీ ఆమ్, దివానీ కాస్ ఇవేంటి? ఇవి ప్రభుత్వ పాలనా భవనాలు అనమాట. సో అందులో ప్రధానమైనది ఎర్రకోటలో ఉంది దివానీ ఆమ్. సో ఏదైతే మనకి పిక్చర్లో కనిపిస్తుందో ఇది దివానీ ఆమ్. సో దివానీ ఆమ్ అనేది దేనికి ఉపయోగిస్తారు? ఎర్రకోటలో ఉండేటటువంటిది ఒక ప్రభుత్వ భవనం. పాలనాపరమైనటువంటి వ్యవహారాలని చేపట్టడం కోసం యొక్క భవనాన్ని ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఈ భవనంలోకి నార్మల్ పీపుల్ ఎలో అనమాట. సో సామాన్యమైనటువంటి ప్రజలకి ఈ యొక్క సభలోకి అంటే ఈ యొక్క సాధారణ సభలోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం అనేది ఉన్నటువంటి భవనమే ఈ యొక్క దివానీ ఆమ్. సో ఈ సామాన్య ప్రజల సమక్షంలో రా చక్రవర్తి ఈ యొక్క తన యొక్క పాలనాపరమైనటువంటి కార్యకలాపాలన్నీ కూడా నిర్వహిస్తారు. సో అందుకే దీన్ని సాధారణ సభగా చెప్పుకోవచ్చు. దీనినే సామూహిక కార్యక్రమాల నిర్వహణకి కూడా వేదికగా చేయటం అనేది చూడవచ్చు అనమాట. సో ఇది ఎంతో అత్యద్భుతంగా విశాలమైనటువంటి ప్రాంగణాన్ని కలిగి ఉంది. సో ఇందులోని పాలనాపరమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చక్రవర్తి సాధారణ సభ అంటే ప్రజలకు అనుమతినిస్తూ నిర్వహించబడినటువంటి ఒక కట్టడంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి దివానీ ఖాస్. సో దివానీ ఆమ్ అనేది ఎంత మనకి ఎంత సామాన్య ప్రజలకి అనువుగా అందరూ వచ్చి వెళ్ళే విధంగా కామన్గా ఉందో, సో దివానీ ఖాస్ దానికి పూర్తి భిన్నంగా అత్యద్భుతమైనటువంటి శిల్ప కళాకృతులతో మనకి ఇది దర్శనమిస్తుంది. అండ్ షాజహాన్ యొక్క శిల్పకళకి పీక్స్ అని అంటే శిల్పకళాభివృద్ధికి ఆయన ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అనేది ఈ కట్టడాన్ని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క దివానీ ఖాస్ ఏంటి, విదేశీ వ్యవహారాల సమా సమావేశ మందిరంగా దీన్ని చెప్పుకోవచ్చు. అంటే దివానియాం అనేది సాధారణ ప్రజలతో పాలనాపరమైనటువంటి విషయాల్ని డిస్కస్ చేసేటటువంటి సాధారణ సభ అయితే, దివానీ ఖాస్ అనేది హైయర్ అఫీషియల్స్ అలాగే మెయిన్ రాజు కుటుంబీకులు, ముఖ్యంగా విదేశీయులు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళతో పాటు ఏవైనా సమావేశాలు గట్రా జరిగితే ఈ యొక్క దివానీ ఖాస్లో జరుగుతాయి. సో అంటే విదేశీయులు మన దగ్గరికి వచ్చేటప్పుడు మన యొక్క వైభవం అనేది ఎలా ఉంది అనేది ఖచ్చితంగా చూస్తారు కదా. సో అందుకే ఈ యొక్క దివానీ ఖాస్ అనేది అంత వైభవోపేతంగా నిర్మించడం అనేది జరిగింది. సో ఈ విదేశీ యాత్రికుడు మన భారతదేశానికి షాజహాన్ కాలంలో వచ్చినటువంటి బెర్నియర్ అనే విదేశీ యాత్రికుడు ఎవరైతే ఉన్నారో ఆయన మయూర సింహాసనం ఈ దివానీ ఖాస్లోనే ఉండబడి ఉన్నది అని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. అంటే అంత రాయల్ మయూర సింహాసనానికి ఒక హోదా ఉంది. సో ఆ మయూర సింహాసనాన్ని ఈ దివానీ ఖాస్లో పెట్టేవాళ్ళు అని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. సో అలాగే ఈ యొక్క ఆర్కిటెక్చర్ కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క సీలింగ్ కానీ గోడలు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని బంగారు అలాగే వెండి లోహాలతో తాపడం చేయడం అనేది మనం చూడొచ్చు. సో అలాగే ఇన్లే వర్క్, ఈ పాలరాతితో చెక్కినటువంటి ఈ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్ విలువైనటువంటి రత్నాలతో పొదగడం, అమర్చడం అనేది మనం చూస్తాం. సో అత్యంత లగ్జూరియస్గా మనం ఈ కట్టడాన్ని కట్టించారని చెప్పుకోవచ్చు. సో ఈవెన్ షాజహాన్ ఈ నిర్మాణాన్ని ఈ నిర్మాణానికి ముగ్ధుడై ఈ యొక్క గోడల పైన అమీర్ ఖుస్రు గ్రంథంలోని వాక్యాలైనటువంటి ఈ భూమిపై స్వర్గం అంటూ ఉంటే అది ఇదే, అది ఇదే, అది ఇదే అనే వాక్యాన్ని చెక్కించడం అనేది మనం చూస్తాం. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి కాంపిటేటివ్ బిట్. సో మీరు దీన్ని గుర్తుంచుకోండి.
సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈయన కాలంలో ఇంకొక అద్భుతమైనటువంటి నిర్మాణం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మసీదులు. మసీదులు ఈయన నిర్మించారు. రెండు వేరియస్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాస్క్స్ ఈయన నిర్మించారు. అందులో మనం చూసుకున్నట్లయితే ఒకటి వీరి యొక్క ఆడంబరాలకి నిదర్శనం జామా మసీద్, ఇంకోటి వారి యొక్క ప్రశాంతతకి చిహ్నంగా మోతీ మసీద్ అని చెప్పుకున్నాం కదా. సో జామా మసీద్ గురించి మనం తెలుసుకున్నట్లయితే సో జామా మసీద్ అనేది పదహారు వందల యాభైలో స్టార్ట్ చేసి పదహారు వందల యాభై ఆరు వరకు అంటే ఆరు సంవత్సరాల పాటు నిర్మించబడినటువంటి కట్టడమే ఈ జామా మస్జిద్. సో ఈ జామా మస్జిద్ ఆ కాలంలో అతి పెద్ద మసీదుగా నిర్మించబడడం అనేది జరిగింది. సో ఇది మొఘలుల కాలం నాటి వారి యొక్క విలాసవంతమైన ఆడంబరానికి చిహ్నంగా సువిశాలమైనటువంటి మసీదుని నిర్మించారు. సో దీని లోపల ఉండేటటువంటి ఇంటీరియర్ డిజైన్స్ ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో అది చూపరులని ఎంతో ఆకర్షించడం అనేది జరుగుతుంది. సో ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ఆరు సంవత్సరాల పాటు నిర్మించినటువంటి ఈ కట్టడానికి మొత్తం ఇరవై లక్షల రూపాయల ఖర్చు అనేది ఆ కాలంలో చేయడం అనేది మనం చూడొచ్చు. నెక్స్ట్ యాభై వేల మంది ఒకేసారి నమాజ్ చేసుకోవడానికి వీలుగా ఈ యొక్క మసీదుని నిర్మించారు. సో ఇది షాజహాన్ ఎంత ప్రెస్టీజియస్ గా తీసుకుని నిర్మించారనేది మనకి అర్థమవుతుంది. సో అయితే దీనికి గల ఇంకో పేరు ఏంటంటే జహన్నామా, మసీద్ ఈ జహన్నామా అని అంటారనమాట. సో ఏంటంటే ప్రపంచ వీక్షణ కట్టడంగా దీన్ని పేర్కొంటారు. సో అందుకే దీనికి మసీద్ ఈ జహన్నామా, ఎందుకంటే దీనికి ఎంట్రన్స్ లో ఉన్నటువంటి దర్వాజా అత్యంత పెద్ద దర్వాజా అనమాట. సో అక్కడి నుంచి ప్రపంచాన్ని వీక్షించడానికి వీలుగా ఉండే విధంగా దాన్ని నిర్మించారు. సో ఆ సింబాలిక్ గా దీనికి మసీద్ ఈ జహన్నామా అనే పేరు రావడం, అదే పేరు ఉండడం అనేది జరిగింది. సో జామా మసీద్ అనే పేరు ఎందుకు వచ్చిందని అంటే జామా అంటే ఫ్రైడే. సో కాబట్టి శుక్రవారం యొక్క ప్రార్థనలు ఇవన్నీ జరుగుతాయి కాబట్టి, సో శుక్రవారాలు ప్రార్థనలు జరుగుతాయి కాబట్టి దానికి జామా మసీద్ అని పేరు రావడం జరిగింది. అలా ఇంకొక ముఖ్యమైనటువంటి నిర్మాణం ఏంటి అని అంటే మోతీ మసీద్. సో ఇది ప్రశాంతతకు చిహ్నంగా ప్యూర్ ఆ ముత్యపు మసీద్ అని కూడా దీనికి పేరు. సో ముత్యపు మసీదుగా పేరుగాంచినటువంటి తెల్లని పాలరాతితో దీన్ని నిర్మించడం అనేది జరిగింది. ఇది ప్రత్యేకంగా రాజకుటుంబీకుల కోసం నిర్మించినటువంటి నిర్మాణం. ఇది ఆగ్రా కోటలో నిర్మించడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి పరిచయం అవసరం లేనటువంటి కట్టడం తాజ్మహల్. సో చూడగానే మనకి తెలిసిపోతుంది తాజ్మహల్. సో ఈ సో ఈ తాజ్మహల్ నిర్మాణం అనేది షాజహాన్ నిర్మాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి కట్టడంగా చెప్పుకోవచ్చు. అందులో ఒకటి ఆ షాజహాన్ నిర్మించినటువంటి ఈ నిర్మాణం ఏదైతే ఉందో దీని నిర్మాణానికి పట్టినటువంటి కాలం ఇరవై రెండు సంవత్సరాల పాటు ఈ నిర్మాణాన్ని నిర్మించారు. పదిహేను వందల ముప్పై ఒకటి టు పదిహేను వందల యాభై మూడు వరకు కూడా ఈ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దీనికి టోటల్గా మూడు కోట్ల వ్యయం అనేది జరిగిందనమాట. ఇది యమునా నది ఒడ్డున నిర్మించారు. సో దీని యొక్క ప్రధాన శిల్పి యాక్చువల్లీ షాజహాన్ ఉద్దేశంలో ఏంటి అని అంటే ఈ యొక్క మోనుమెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రసిద్ధి చెందాలి, బాగా పాపులర్ అవ్వాలి, తన యొక్క భార్యకి తను ఇచ్చేటటువంటి ప్రేమ గుర్తుగా ఉండేటువంటి నిర్మాణం ఖచ్చితంగా పాపులర్ అవ్వాలి అనే ఉద్దేశంతో స్వదేశీ లక్షణాలు, అట్ the same time ఇక్కడ స్వదేశీయతతో పాటు ఆ విదేశీయుల సలహాలను కూడా తీసుకున్నారు. ఎందుకనంటే ఇది అంత పాపులర్ అవ్వాలి అని దానిపైన ఆయన అంత ఇంట్రెస్ట్ అనేది చూపించడం జరిగింది. సో అందుకోసం ఈయన స్పెయిన్కి చెందినటువంటి ఫాదర్ మ్యాన్రిక్యూ ఆధ్వర్యంలో వెనీస్కి చెందినటువంటి గెరోనిమో వెరోనియో జెరో గెరోనిమో వెరోనియో వెరోనియో యొక్క నమూనాను రూపొందించి ఆయన నమూనాను రూపొందిస్తే పర్యవేక్షకుడిగా ఉస్తాద్ ఈసా ఆధ్వర్యంలో ఈ యొక్క నిర్మాణం అనేది ఇరవై రెండు సంవత్సరాల పాటు జరిగిందనమాట. సో ఇది పూర్తిగా స్వచ్ఛమైనటువంటి పాలరాతితో ఈ నిర్మాణం చేపట్టడం అనేది మనం చూస్తాం. సో ఎంతో అద్భుతమైనటువంటి పీట్రా డ్యూరా శైలి అనేది మనకి ఇక్కడ ఇంకా పరిపక్వత పూర్తి పరిపక్వత చెందిందని చెప్పుకోవచ్చు. పూర్తి తెల్లని పాలరాతితో లోపల అష్టభుజి ఆకృతి కలిగినటువంటి సమాధి సమాధుల నిర్మాణం ఇదంతా కూడా మనకి ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే దీనిపైన అరబిక్ ఆ అరబిక్ భాషలోని కాలిగ్రఫీ కూడా మనకి గోడల పైన చూడొచ్చు. అలాగే పువ్వులు, తీగలు, స్వస్తిక్ల వంటి నిర్మాణం కూడా మనం ఇందులో చూడొచ్చు. ఇది హిందూ సంస్కృతిని మనకి ఆ పరే హిందూ సంస్కృతిని మనకి కనిపించేలా చేస్తుంది. సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మయూర సింహాసనం. సో మయూర సింహాసనం ఏదైతే ఉందో షాజహాన్ యొక్క నిర్మాణాలు ఇది ఒక మచ్చు తునకగా మనం చెప్పుకోవచ్చు. సో ఈ మయూర సింహాసనం ఏడు సంవత్సరాల పాటు దీన్ని నిర్మించారు. సో ఇది రెండు పాయింట్ తొమ్మిది ఆరు మీటర్ల పొడవు, రెండు పాయింట్ రెండు ఎనిమిది మీటర్ల వెడల్పు, అలాగే ఐదు పాయింట్ ఐదు ఆరు మీటర్ల ఎత్తు కలిగినటువంటి ఈ నిర్మాణం ఏదైతే ఉందో ఇది పూర్తిగా విలువైనటువంటి రత్నాలతో నిర్మించబడినటువంటి నిర్మాణం. సో ఇందులో అనేకమైనటువంటి మణిమయ ఖచ్చిత రత్నాలు, విలువైనటువంటి అత్యంత విలువైనటువంటి నవరత్నాలు, అలాగే కోహినూరు వజ్రాన్ని కూడా దీంట్లో అమర్చడం అనేది మనం చూస్తాం. సో దీనికి ఆయన మొత్తం పంతొమ్మిది కోట్ల వ్యయాన్ని చేయడం జరిగింది. ఏడు సంవత్సరాల పాటు దీన్ని నిర్మించారు. ఈ యొక్క సింహాసన నిర్మాణానికి లక్ష తులా బంగారాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఎనభై ఆరు లక్షల రూపాయల విలువ చేసే రత్నాలని వీటి కోసం ఉపయోగించడం అనేది మనం చూస్తాం. అంటే దీనికి ఆయన ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో మనకి అర్థమవుతుంది. సో ఈ రకంగా అలాగే నెక్స్ట్ షాజహాన్ తదువ తదుపరి వచ్చినటువంటి వారి కట్టడాల గురించి చూసుకున్నట్లయితే ఔరంగజేబ్. ఔరంగజేబ్ కాలంలో ఆయన సో సనాతన మత సాంప్రదాయాల్ని పాటించేటటువంటి వ్యక్తి కాబట్టి ఈయన ఎక్కువగా శిల్పకళకి ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరగలేదు. Because అనవసరమైన ఖర్చును నివారించాలని, అలాగే ఆయనకి శిల్పకళ మీద నిరాసక్తత అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈయన కాలంలో కొన్ని నిర్మాణాలు జరిగాయి. అవి ఏంటంటే బీబీకా మక్బారా, అలాగే లాహోర్లోని బాద్షాహీ మసీద్. సో అయితే ఈ బీబీకా మక్బారాను కనుక చూసుకున్నట్లయితే ఇది తాజ్మహల్ యొక్క అనువాదం కింద మనం చెప్పుకోవచ్చు, ఔరంగాబాద్లో ఉంది. అయితే ఇది ఎంత వీరి కాలంలో శిల్పకళ ఎంత తగ్గిపోయింది, దాని తాలూకా ప్రయారిటీ అనేది మనం ఈ యొక్క శిల్ప ఈ యొక్క కట్టడంలో చూసినట్లయితే అర్థమవుతుంది. సో ఇప్పటి వరకు మనం మొఘలుల కాలం నాటి అనేక కట్టడాల గురించి తెలుసుకున్నాం. అయితే వీళ్ళు అనేక రాతి కట్టడాలతో పాటు మొఘలులు వివిధ రకాలైనటువంటి ప్రజాహిత కట్టడాలు కూడా నిర్మించారు. అందులో ట్యాంకులు ఉన్నాయి, సామాన్య భవనాలు ఉన్నాయి, పాలనాపరమైనటువంటి భవనాలు, చెరువులు, బావులు ఇలా చాలా ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళు అనేకమైనటువంటి ఉద్యానవనాల నిర్మాణం కూడా చేశారు. సో అందులో వచ్చేసి ఈ యొక్క ప్రధానంగా మీకు కనిపిస్తుంది ఇది షాలిమార్ బాగ్. సో ఇది ఆ షాలిమార్ బాగ్ ఉద్యానవనం. అలాగే శ్రీనగర్లో ఉండేటటువంటి నిషాత్ బాగ్ ఉద్యానవనం. సో ఇది నిషాత్ బాగ్ ఉద్యానవనం, అలాగే షాలిమార్ బాగ్ ఉద్యానవనం. సో అలాగే వీళ్ళ కాలంలో ఎర్రకోటలో ఈ యొక్క బావులి ఏదైతే ఉందో, బావి ఏదైతే ఉందో ఇది అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి బావి. సో దీన్ని ఈవెన్ వాళ్ళు ఎవరు మన స్వతంత్రం వచ్చే సమయంలో మనకి ఆ బ్రిటిష్ వారు దీన్ని ఒక కర్మాగ కారాగారంగా కూడా ఉపయోగించేవారంట. సో అలాగా చాలా కట్టడాలు వీరి కాలంలో నిర్మించబడ్డాయి. అవి కొన్ని కొన్ని కట్టడాలు డ్యామేజ్ అయినప్పటికీ ప్రస్తుతానికి చాలా నిర్మాణాలు అనేవి మన వారి కాలం నాటి వాస్తుశిల్ప కళని మనకి చూపించడమే కాకుండా మన భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకి చాటి చెప్పడానికి ప్రధానమైనటువంటి కట్టడాలుగా మనం వీటిని చెప్పుకోవచ్చు. సో ఫైనల్లీ ఈ యొక్క వాస్తుశిల్ప శైలిని గురించి మనం ఇక్కడ మీరు చూసినట్లయితే మ్యాప్లో ఢిల్లీలో ఉన్నటువంటి Humayun Tomb, Red Fort, Jama Masjid, main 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 monuments ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మ్యాప్లో మనం చూడొచ్చు. సో ఫైనల్లీ మనం ఏం తెలుసుకున్నాం? మొఘలుల పాలనా కాలంలో కట్టడాలు, వాటి యొక్క ప్రాధాన్యత, అలాగే ఇండో ఇరానియన్ పద్ధతి అనేది ఏంటి, సో వాటిలో జరిగినటువంటి నిర్మాణాలు, అలాగే మొఘలులు వాస్తు శిల్పకళకి ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చేవారు అనేది మనకి అర్థమవుతుంది. సో ఫైనల్లీ వీరి కాలం నాటి వాస్తు శిల్ప కళలకి చాలా మంది అంటే ముఖ్యంగా ఇది ఎక్కువగా విదేశీయత కనిపిస్తుంది అని మనకి హావెల్ అనే చరిత్రకారుడు, ఫెర్గూసన్ అనే చరిత్రకారుడు విదేశీయత కనిపిస్తుందని చెప్పి పేర్కొంటే, హావెల్ అనే చరిత్రకారుడు కాదు, ఇది మొఘలుల వాస్తుకళ స్వదేశీ వాస్తుకళలతో ప్రేరణ పొందినటువంటి ఈ యొక్క వాస్తుకళ మాత్రమే అని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మొఘలుల కాలం నాటి వాస్తు శిల్పకళ అనేది వారి యొక్క అభిరుచిని, అలాగే వారి యొక్క హుందాతనాన్ని, వారి యొక్క రిచ్నెస్ని, విలాసవంతమైనటువంటి నిర్మాణాలని వాళ్ళు ఎంత ప్రాధాన్యత ఇచ్చారు కట్టడాలకి అనేది మనకి తెలుస్తుంది. ఇవి చరిత్రని పునర్నిర్మించడంలో కూడా చాలా మటుకు చాలా మటుకు ఉపయోగపడతాయి. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనరేట్ ఆఫ్ కొలీజియట్ ఎడ్యుకేషన్ వారికి నా యొక్క ధన్యవాదాలు.